ఎయిర్పోర్ట్ మెట్రో అలైన్మెంట్ మారుస్తూ కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఆరంఘర్ బెంగళూరు హైవే కొత్త హైకోర్టు మీదుగా విమానాశ్రయానికి మెట్రో లైన్ ఖరారు చేసింది. కారిడార్ 4లో నాగోల్ శంషాబాద్ విమానాశ్రయం వరకు 36.6 కిలోమీటర్ల మార్గానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందులో 1.6 కిలోమీటర్ల మేర మెట్రో రైలు భూగర్భంలో వెళ్లనుంది. మరోవైపు 8,000 కోట్ల అంచనాతో ఫ్యూచర్ సిటీకి మెట్రో సేవలు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలోనే మెట్రో రైల్ రెండో దశ డిపిఆర్ కు తుది మెరుగులు దిద్దుతూ ఉండగా త్వరలోనే కేంద్ర అనుమతుల కోసం పంపనున్నారు. మొత్తం 116.2 కిలోమీటర్లలో 32,237 కోట్ల అంచనా వ్యయంతో రెండో దశ పనులు చేపట్టనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్, మెట్రో అలైన్మెంట్ కి సంబంధించి ఇంకా ప్రభుత్వ నిర్ణయాల్లో ఏమేమి ఉన్నాయి?
రైట్, ఇప్పటికే మెట్రోకి
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంబంధించి మొదటి దశ పనులు పూర్తయి అందుబాటులోకి వచ్చింది. మొదటి దశలో ఉన్నటువంటి మెట్రోలో 3 కారిడార్లు నిర్మాణం జరిగింది. అయితే రెండో దశకు సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ వరకు కూడా మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటికి కూడా అలా డిపిఆర్ ఇంకా పూర్తి కాలేదు. అయితే 2 రోజుల క్రితం సీఎం కూడా ఈ డిపిఆర్కి సంబంధించి మెట్రో అధికారులతో చర్చించిన తర్వాత పూర్తి డిపిఆర్ని అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ రెండో దశలో దాదాపుగా 6 కారిడార్లలో మెట్రో రైలు హైదరాబాద్ ప్రజలకి అందుబాటులోకి రానుంది. మొత్తంగా 116 కిలోమీటర్ల మేర ఈ పూర్తిస్థాయి రెండో దశ మెట్రో రైలు అందుబాటులోకి రానుంది. 6 కారిడార్లలో రానుంది. అయితే నాలుగో కారిడార్గా చెప్పుకునేటువంటి నాగోల్ నుంచి ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కూడా 36 కిలోమీటర్ల వరకు కూడా ఈ మెట్రో రైలు అందుబాటులోకి రానుంది. ఈ నాగోల్ నుంచి శంషాబాద్ వరకు వచ్చేటువంటి ఈ నాలుగో కారిడార్లో దాదాపుగా 24 మెట్రో స్టేషన్లు అందుబాటులో ఉంటాయి. అందులో 1.5 కిలోమీటర్ అంటే ఎయిర్పోర్ట్ దగ్గర ప్రాంతంలో అండర్ గ్రౌండ్ నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర వచ్చేటువంటి మెట్రో స్టేషన్ అండర్ గ్రౌండ్లోనే నిర్మితం అవుతుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఎల్బీ నగర్ నుంచి ఉన్నటువంటి ఎల్బీ నగర్ వరకు ఉన్నటువంటి రెడ్ లైన్ మెట్రోలో ఏదైతే ఉందో అది హయత్ నగర్ వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు, అదొక కారిడార్గా చెప్తున్నారు. అదేవిధంగా మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు కూడా ఎక్స్టెండ్ అయ్యేటువంటి మెట్రో రైల్ని అదొక కారిడార్గా చెప్తున్నారు. అంతేవిధంగా ఫ్యూచర్ సిటీ కోసం ఇప్పటికే అన్ని ప్లాన్లు చేస్తున్నటువంటి ప్రభుత్వం అటువైపుగా మెట్రో రైల్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించి ఎయిర్పోర్ట్ నుంచి 40 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ ఫ్యూచర్ సిటీ ఉంది. ఆ ఫ్యూచర్ సిటీకి 40 కిలోమీటర్ల మేర మెట్రో రైల్ని అదొక కారిడార్గా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గ్రీన్ లైన్ ఏదైతే జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు ప్రస్తుతం అయితే కంటిన్యూ అందుబాటులో ఉందో అది ఇంకో కారిడార్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఫలక్నుమా వరకు అనుకున్నారు కానీ అది చంద్రాయనగుట్ట వరకు కూడా ఎక్స్టెన్షన్ చేసి ఇటు నాగోల్ నుంచి శంషాబాద్ వరకు వెళ్ళేటువంటి నాలుగో కారిడార్కి కనెక్ట్ చేసే విధంగా కూడా ఈ మెట్రో రైలును అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దాదాపుగా 6 కారిడార్లలో రెండో దశ మెట్రో అందుబాటులోకి రానుంది. దీంట్లో 32,000 కోట్లతో ఈ వ్యయ అంచనాతో ఇది డిపిఆర్ని అయితే ప్రభుత్వం ఇటు మెట్రో అధికారులు సిద్ధం చేసింది. ప్రభుత్వం కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. త్వరలోనే కేంద్ర అనుమతుల కోసం డిపిఆర్ అక్కడికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ యలేందర్.